ప్రకటన గ్రంథం అనేటువంటి ఈ పుస్తకం దీనిలో ఉండేటువంటి దేవుని మనసు ఏంటో, దేవుని యొక్క చిత్తం ఏమిటో, ఆయన ఆజ్ఞలు ఏంటో మనం కూలంకుషంగా తెలుసుకోకపోయినా కాస్తంత మనకు తెలిసినంత వరకు మనం మెడిటేట్ చేస్తూ ఉన్నామండి. మెడిటేట్ చేయటం అంటే చదవటం కాదు, రీడింగ్ కాదు, స్టడీయింగ్ కాదు. మెడిటేటింగ్ అంటే మనం ధ్యానం చేస్తూ ఉన్నాం. ధ్యానం చేయటం అంటే ధ్యానం చేయటం అంటే హృదయంలో మంటలు పుడతాయి, మంట పుడుతుంది అనమాట అండి. దేవుని పట్ల తృష్ణ, ఆసక్తి, నేర్చుకోవాలనేటువంటి తపన అనేటువంటిది. అంటే దేవుని గురించినటువంటి ఆ మంట, ఆ ధ్యానం చేస్తూ ఉంటే ఆ హృదయంలో హృదయంలో మంట పడుతుంది అనేటువంటి ఆ విషయాన్ని అక్కడ దావీదు గారు రాస్తా ఉన్నట్లుగా మనం చూస్తా ఉన్నామండి. అందుచేత దేవుని యొక్క వాక్యాన్ని మనం ధ్యానించేటువంటి వారంగా ఉండాలని నేను ప్రత్యేకంగా మనం చేస్తా ఉన్నానండి. చూడండి, కీర్తనలు ముప్పై తొమ్మిదో అధ్యాయం మూడో వచనం అండి. నా గుండె నాలో మండుచుండెను, నేను ధ్యానం చేయుచుండగా మంట పుట్టెను. అప్పుడు నేను ఈ మాట నోరారా పలుకుతుంది, యెహోవా నా అంతం ఎట్లుండినది, నా దినముల ప్రమాణము ఎంతైనది నాకు తెలుపుము, నా ఆయువు ఎంత అల్పమైనదో నేను తెలుసుకొని కోరుతున్నాను. ఇక్కడ మనం ఆలోచన చేసినట్టయితే మూడో వచనం, నేను ధ్యానించుచుండగా మంట పుట్టాను. అందుచేత ఈ యొక్క ప్రకటన గ్రంథాన్ని మనం ఏం చేస్తా ఉన్నాం అంటే మెడిటేట్ చేస్తా ఉన్నాం, అంటే ధ్యానం చేస్తా ఉన్నాం. ఈ ధ్యానం చేసేటప్పుడు కొన్ని కొన్ని ఆ లోతైనటువంటి విషయాలు మనం కాస్తంత కాస్తంత అంటే వారం వెంబడి వారం కొన్ని కొన్ని విషయాలు మనం తెలుసుకుంటా ఉన్నామండి. మీతో ఇదివరకు చెప్పానండి, ఈ యొక్క సందేశం ఆ ముగ్గురులో నుంచి వచ్చింది. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ. దేవునిలో నుంచి, యేసుక్రీస్తులో నుంచి, పరిశుద్ధాత్మ నుంచి, దేవదూత ద్వారా, యోహాను గారి ద్వారా మనకి ఈ ప్రకటన గ్రంథం మన ముందు ఉంచబడినట్లుగా మనం చూస్తా ఉన్నామండి.